Welcome to NAMITHA NEWS. సిటియం రోడ్డులోని భాగ్యనగర్ వెంచర్ రీసర్వే చేయాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన. మదనపల్లి పట్టణం సమీపం సిటిఎం రోడ్డులో వెలిసి ఉన్న భాగ్యనగర్ వెంచర్ వారు రాజకీయ అండతో పేదలైన షేక్ జువైద్ భూమిని అన్యాక్రాంతం చేసేశారు అంటూ అధికారులకు విన్నవించినా స్పందించి షేక్ జువైద్ భూమిని చూపించలేదని, పేదరాలైన ఆమెకు అన్యాయం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ స్థానిక జనసేన కార్యకర్తలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సభ్యులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇకనైనా స్పందించి భూమిని సర్వే చేసి అప్పగించాలని నిరసన వ్యక్తం చేశారు.
భాగ్యనగర్ వెంచర్ని, వైసీపీ రౌడీ షీటర్ల భాగ్యనగర్ వెంచర్ని, వైసీపీ రౌడీ షీటర్ల భాగ్యనగర్ వెంచర్ని. 153 సర్వే, 192 సైట్లు సీనియర్ సిటిజన్ భూముల్ని వైసీపీ గూండాలు కబ్జా చేశారు. మేము దీన్ని తీవ్రంగా జనసేన పార్టీ నుంచి ఖండిస్తున్నాము. వారి సైట్లు వాళ్ళకి ఇప్పించాలని మేము ఫైట్ చేస్తున్నాం. దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకుపోతాము. వీళ్ళు సీనియర్ సిటిజన్లో సగం మంది చనిపోయారు. 25 ఏళ్ల ముందు ఈ వెంచర్ మదనపల్లి ఫస్ట్ వెంచర్ స్టార్ట్ అయింది. వీరికి వయసు అయిపోయి ఒళ్ళు బాగాలేక వికలాంగులు, కాళ్ళు లేక ఇట్లా అట్లా ఉండే వాళ్ళందరినీ మెడబెట్టి దొబ్బేసి దౌర్జన్యంగా భూమిని వెంచర్ని కబ్జా చేసేసి మొత్తం సైట్లు గుణాధారాలు తీసేసి ఒక చేంజ్ మడి చేసేసినారు. దీన్ని ఏమేమి ప్రశ్నించిన దానికి అందరినీ చాలా మందిని ఎంఆర్ఓ ఆఫీస్కి 10 సార్లు వినాం, 20 సార్లు వినారు వీళ్ళు. నేనే పోయాను, 10 సార్లు పోతే మేమే పోతే కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమంటున్నారంటే, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇది పక్కా సెటిల్మెంట్ భూమి, ఇది వెంచర్ వేసింటే సెటిల్మెంట్ భూమిని ఇది మడి, ఇది చేను అంటున్నారు. ఇది ఎంత మా వాళ్ళు మా బీద వాళ్ళు, అరటికాయలు అమ్ముకునే వాళ్ళు, చాంకాయలు అమ్ముకునే వాళ్ళు.
పక్కా అప్రూవల్ అయింది ప్లాట్ ఇది. పక్కా అప్రూవల్ అయింది ప్లాట్ ఇది.
నా నా, నా ఆయన.
ఈ 95 ఫ్లాట్లు రోడ్డుకు పోయింది నేషనల్ హైవేకి. నేషనల్ హైవే దీంట్లో లింక్ ఏమంటే నేషనల్ హైవేకి మాత్రం డబ్బు ఇస్తున్నారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో, వీళ్ళ భూమికి మాత్రం వాళ్ళు కబ్జా చేస్తున్నారు వైసీపీలో. ఇదే మీ ప్రశ్న. ఇప్పుడు పోయి సర్వేర్ని అడిగితే సర్వేర్ అస్సలు స్పందించట్లా. ఏం మాత్రం సర్వేర్ మదనపల్లి సుబ్రహ్మణ్యం గారు పుంగనూరులో పని వచ్చారంట. ఆయన వన్ సైడ్ పుంగనూరు వైసీపీలో సపోర్ట్ చేస్తున్నారు. అటువంటి సర్వేర్ని తెచ్చి మదనపల్లి ఎందుకు మా నెత్తిన మాకు అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వైసీపీ వీళ్ళు ఎంప్లాయీస్ జరుగుతూనే ఉంది, ఆఫీసర్స్ ఉన్నారు. దీని గురించి మదనపల్లి స్పెషల్ ఆఫీసర్లు వేయాలి, ఈ భూ కబ్జాల మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వేయాలి. లేకపోతే బీదల భూములు ఉండవు. మదనపల్లిలోనే దేశంలోనే అత్యున్నత రెవెన్యూ ఉండే భూభాగం ఉండేది మదనపల్లిలోనే. డీకేటీ భూములు కబ్జా, ఫైళ్ళ దగ్నం అన్నీ మదనపల్లి జరుగుతూ ఉన్నాయి. ఈ మదనపల్లి ఇంకా భావితరాలకి ఏమాటం భూములు ఉండవు ఇక్కడ. ఇట్లే ఉంటే గన ఇట్లే ఉంటే గన బీదోడు భూమి అనేది ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది ప్రజలందరూ గమనించాలి.
సర్వే నంబర్లో టోటల్గా 192 ఫ్లాట్లు వేసి భాగ్యనగర్ వెంచర్ వాళ్ళు వేశారు. ఈ మదనపల్లికే ఫస్ట్ మొట్టమొదటిసారి వేశారు. 2001లో మా అందరికీ రిజిస్ట్రేషన్లు అయినాయి. రిజిస్ట్రేషన్ అయిన భూమి పక్కా సెటిల్మెంట్ భూమి. గత 5 సంవత్సరాలుగా ఈ వైసీపీ వాళ్ళు కొంతమంది రౌడీలు, గూండాలు అవన్నీ మొత్తం కబ్జా చేసి మమ్మల్ని అసలు దగ్గరికి రానికుండా, ఏమి రానికుండా, అసలు ఎంటర్ కాకుండా కొడతాం తిడతామని కూడా బెదిరిస్తున్నారు. అందుకోసం పీజీఆర్ఎస్కి వెళ్ళాము, రాయచోటి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ నుంచి అన్ని కరెక్ట్గా ఉన్నాయి, రికార్డులన్నీ, పేపర్ వర్క్ అంతా కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కు మన సర్వేయర్ దగ్గరికి పంపిస్తున్నారు. వాళ్ళేమో అస్సలు స్పందించట్లేదు. అసలు సుబ్రహ్మణ్యం గారని మొన్న ఎంఆర్ఓ గారు కూడా వచ్చి పొజిషన్ ఇచ్చారు నాకు. నా డాక్యుమెంట్లు ఇవి అవన్నీ చెక్ చేసి పక్కాగా ఉంది మీదని చెప్పేసి నాకు పొజిషన్ ఇచ్చి అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఈ నోటీస్ బోర్డును కూడా పక్కనే ఉన్న నాగరాజ్ అనే ఈ వైసీపీ అతను మొత్తం ఆ బోర్డు పెరికేసి నేను పొజిషన్ తీసుకొని మొత్తం గునాదంతా తీసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ పూర్తి చేశాడు. నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే ఆయన అసలు పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు, చాలా సిల్లీగా ఏదో పేపర్లు చూపించేసి మీది లేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నాడు. నేను అన్నాను, లేదు సార్, నేను మాట్లాడలేను మీతోటి, మీ అంత తెలివైన వాళ్ళు మీరు, ఎంఆర్ఓ అంటే మామూలు కాదు కదా, పెద్ద అధికారి, నేను మామూలు మనిషిని సార్, ఇక్కడ నుంచి పేపర్లే మాట్లాడతాయిలే సార్, దాంట్లో ఉండే అక్షరాలు మాట్లాడతాయని సార్ కూడా అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళతో మనం మాట్లాడి గెలిచలేం కాబట్టి ఈ పేపర్లో ఉన్నదే నాకు న్యాయం చేయండి సార్ అంటే ఆయన వచ్చి చేసిన తర్వాత 10 రోజుల్లో మారిపోయారు ఆయన. మరి ఏ ప్రలోభాలకు లోబడారో ఏమో నాకు తెలియదు, కానీ నా భూమి నాకు కొలిచిచ్చిన తర్వాత ఎంఆర్ఓ వచ్చారు, ఎస్ఆర్ సర్వేయర్ వచ్చారు, విఆర్ఓ వచ్చారు, అందరూ వచ్చి కూడా మళ్ళీ ఇలా చేయడం అంటే నాకేం అర్థం కావట్లేదు. రాత్రి రాత్రి ఏం జరిగిందో మాకు తెలియదు. కాబట్టి మా భూములు మాకు ఇవ్వాలని సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి.
సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ 2001లో భూములు కొన్నారు అందరూ కూడా. 25 ఏళ్ల క్రితం భూములు కొన్నారు పోతబాలు ప్రాంతంలో. అక్కడ 153వ సర్వే నెంబర్లో భూములు కొన్నారు సీనియర్ సిటిజన్స్ అందరూ. 25 ఏళ్లకు ముందు కొన్న భూమి ఆ రోజు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కానీ ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భూములన్నీ కబ్జా అయ్యాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేసి మేము కూడా జనసేన పార్టీ తరఫున బాధితులందరికీ అండగా ఉంటాము. ఈ విషయాన్ని చాలా గట్టిగా తీసుకెళ్తాము. పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తాము. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ బాధితులందరికీ కూడా న్యాయం జరిగే వరకు వాళ్ళకి అండగా నిలుస్తామని, పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.